హలో ఫ్రెండ్స్, ఆలు బీన్స్తో మిక్స్డ్ కర్రీని ఇలా ట్రై చేయండి. చపాతీ రైస్ రెండిట్లోకి టేస్ట్ అయితే అదిరిపోద్ది. ముందుగా స్టవ్ మీద కుక్కర్ గిన్నెను పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకొని ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటాలను కూడా వేసి లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న బీన్స్, ఆలు వేసి రుచికి సరిపడినంత సాల్టు, పసుపు, కారం, గరం మసాలాను వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 1 మినిట్ ఇలాగే ఫ్రై చేసుకుంటే కూరగాయలకి ఉప్పు, కారం అన్నీ కూడా బాగా పడతాయి. టేస్ట్ మనకి డబల్ అవ్వాలంటే 1 టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇందులోకి కూరగాయలు మునిగేంత వరకు వాటర్ని పోసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ రానివ్వాలి. 4 విజిల్స్ రానిచ్చామంటే లోపల కూరగాయలన్నీ బాగా ఉడికి గ్రేవీ బాగా చిక్కబడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఆలు బీన్స్ కర్రీ రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి.